ఎక్కడ కడతాం బాబు, మా వల్ల కానే కాదంటున్నారు. కోల్డ్ స్టోరేజీలు మూసేసుకుంటున్నారు నీ కరెంటు బిల్లులు నీ మోత తట్టుకోలేక. కొత్త ఇండస్ట్రీస్ విషయానికి వస్తే నువ్వు చెప్పే ఖాళీ పేపర్ లెక్కలు తప్ప ఎక్కడా రికార్డు లేదు. దొంగ లెక్కలు. తిరుపతి పార్లమెంట్లో ఎలా అయితే దొంగ ఓట్లు చూపించారో నీ తొత్తులు నీ అధికారులు ఈరోజు రాష్ట్రం బాగుందని ఒక దొంగ కాగితాలు చూపిస్తున్నారు నీ అధికారులు. ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు, ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు, చూపించండి. అరే బట్టల దుకాణం వాళ్ళ జిఎస్టీని 5% నుంచి 12% జిఎస్టీకి పెంచుదామని ఒక నిర్ణయం తీసుకుంటే ఏ పెట్టుకున్న నోట్లో ఒక్క మాట మాట్లాడలేదు. ఆ రోజు దుకాణం వాళ్ళు షాపులు మూసేసి రోడ్డు మీద బట్టలు ఇప్పి కూర్చోవాల్సిన పరిస్థితి. చిరు వ్యాపారస్తులు నానా చోట్ల గొడవలు చేస్తున్నారు. లోకల్ వ్యాపారస్తులు బలపరచండి, లోకల్ వ్యాపారస్తులు కాపాడండి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. 2000 3000 ఉన్న జనాభా దగ్గర కూడా పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. వాటికి వ్యతిరేకం కాదు, కానీ లోకల్ వ్యాపారస్తులు బలపడటానికి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోకల్ వ్యాపారస్తులు బలంగా ఉండటానికి మీరు ఇచ్చిన రాయితీలు ఏంటి? అసలు వ్యాపారస్తుడికి ఏది ప్రభుత్వంలో అండ? అరే 2 కేజీలు బెల్లం అమ్మినందుకు కేసు పెట్టిన ప్రభుత్వం నీ ప్రభుత్వం. 2 కేజీల బెల్లం అమ్మినందుకు అటువంటి అసమర్థ ముఖ్యమంత్రివి నువ్వు, అటువంటి చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. ఈరోజు ఇన్ని రంగాలు కుదేలైపోతే చక్కగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటున్న వ్యక్తివి నువ్వు. బడ్జెట్లో ఎక్కడైనా సరే వ్యాపారస్తుడికి ఎక్కడైనా ఉపశమనం ఇచ్చే నిర్ణయాలు నువ్వు తీసుకున్నావా? ఒక్క అంశమే చెప్పు, ఒక్క అంశం, కేవలం ఒక్క అంశం చెప్పు, నేను ఒప్పుకుంటా దానికోసం. ఎందుకు వ్యాపారస్తులంటే ఇంత కక్ష? అంటే వ్యాపారస్తులంటే Bharathi cements, Bharathi power, Bharathi polymers, Bharathi print media, electric media తప్ప ఇంకే వ్యాపారస్తులు ఉండవా? ఇక అసలు వ్యాపారస్తులే లేరా? అరే చివరికి సినిమా టికెట్ల వ్యాపారం కూడా నువ్వే చేద్దామని ఆ టికెట్లు అమ్ముకునే వాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తివి నువ్వు Jaganmohan Reddy. Flexi printer association వాళ్ళని కూడా నట్టేట ముంచావు నీ ఒంటెద్దు పోకడాల నిర్ణయం వల్ల. ఇలా ఎంతమంది ఉన్నారు? నా దగ్గర ఉంది బాధితుల లిస్టు. ఏ వర్గాన్ని నువ్వు వదిలిపెట్టావు? ఏ వ్యాపారస్తుడు నీ బాధితుడు కాదు. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం వెనక వ్యాపారస్తుడు గొంతు కోసావు. చెత్తకు పన్నేసిన చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. బోర్డుకు పన్ను, చెత్తకు పన్ను, కరెంటు బిల్లు పెంపు, ప్రాపర్టీ ట్యాక్స్ పెంపు, ప్రతిదీ పెంపు. అసలు వ్యాపారస్తులు అనేవాడు ఉండాలా? ఆస్తులు అమ్ముకోనట్టనే వెళ్ళిపోవాలా? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? దానికి కనీసం ఒక్క నిర్ణయమైనా చేయగలవా? విజయవాడలో వ్యాపారస్తుల దగ్గర వసూలు చేయడానికి నీ జిగిరి ఒకడు ఉన్నాడు.
ఆడి పేరు ఎవరో నీకు తెలుసు, చందాల సీను. పొద్దుగూకులు వ్యాపారస్తుల మీద పడి నీ పేరు చెప్పి వసూలు చేయటమే వాడి బాపత. 1 టౌన్లో వాడికి సీట్లు లేదురా బాబు అంటే 2 టౌన్లో పొమ్మన్నారు. ఏంద్రా బాబు అంటే దీని నిర్ణయం తెలుసా నీకు? తెలుసా తెలీదా? మీ ఇంట్లో భారతి అనే వ్యక్తికి 65 లక్షల రూపాయల బంగారపు వస్తువు అందిన మాట వాస్తవమా కాదా? ఎక్కడి నుంచి వచ్చింది ఈ వస్తువు? ఎలా వచ్చింది ఈ వస్తువు? ఎందుకు ఇచ్చాడు ఈ చందాల సీను ఆ వస్తువు? ఎవరి కోసం ఇచ్చాడు ఆ వస్తువు? ఎందుకు విజయవాడ 1 టౌన్ నుంచి బయలుదేరిన ఆ వస్తువు 60 లక్షల రూపాయల బంగారపు వజ్రాలతో కూడిన వస్తువు తాడేపల్లి ప్యాలెస్కి చేరింది? ఆ తర్వాత 1 టౌన్ నుంచి 2 టౌన్లో సీట్ అనౌన్స్ అయింది. ఏం జరిగింది ఇక్కడ? ఎవరు ఎక్కడ ఎంతెంత వసూలు చేశారు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ 62 లక్షల రూపాయల వస్తువుకి ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేశారో నేను బయట పెడతా సాక్ష్యాలతో. ఏమన్నా చిత్తశుద్ధి ఉందా నీకు అసలు? ఒక్క వ్యాపారస్తుడికి అండగా నిలవలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత? కనీసం నేను హిందువుని అని నేను గౌరవంగా దేవుడి గుడికెళ్ళి దండం పెట్టుకుందామన్న మనశ్శాంతి లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. నిన్న చూస్తే టీవీల్లో చాలా బాధాకరమైన అనిపించింది, బాధ అనిపించింది, గుండె పిండేసింది. ఎవరైనా గుడికి వెళ్ళాలంటే పవిత్రంగా తలస్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా.